NEWS eight news కి స్వాగతం. గిరిజన గురుకులాల్లో బోధనా సిబ్బందిని అవుట్ సోర్సింగ్ ఉద్యోగుల నుంచి కాంట్రాక్ట్ ఉద్యోగులుగా మార్చాలని అనంతపురం నగరంలోని పెన్నార్ భవన్ లో బోధనా సిబ్బంది ఆందోళన దిగారు. గిరిజన గురుకులాల బోధనా సిబ్బంది ఆందోళనకు ఎస్సీ ఎస్టీ జేఏసీ రాష్ట్ర అధ్యక్షుడు సాకే హరి మద్దతు తెలిపారు. రెండు వేల పదిహేడు పీఆర్సీ ప్రకారం కాకుండా రెండు వేల ఇరవై రెండు పీఆర్సీ ప్రకారం జీతాలు చెల్లించాలని గిరిజన గురుకుల అవుట్ సోర్సింగ్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షుడు విజయ్ కుమార్ నాయక్, అనంతపురం జిల్లా అధ్యక్షుడు లోకన్న, సత్యసాయి జిల్లా అధ్యక్షుడు విక్రాంత్ డిమాండ్ చేశారు. గత ప్రభుత్వంలో కేజీబీవీ అవుట్ సోర్సింగ్ ఉద్యోగులను రెండేళ్ల అనుభవంతోనే కాంట్రాక్ట్ ఉద్యోగులుగా మార్చారని, పదిహేను ఏళ్లుగా పనిచేస్తున్న తమను కాంట్రాక్ట్ ఉద్యోగులుగా ఎందుకు మార్చారని ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. గిరిజన గురుకులాల బోధనా సిబ్బంది ఉద్యోగాలను మెగా డిఎస్సీలో కలపడం అన్యాయమని ఆవేదన వ్యక్తం చేశారు. అవుట్ సోర్సింగ్ ఉద్యోగులను మెగా డిఎస్సీలో కలపడం కారణంగా అవుట్ సోర్సింగ్ ఉద్యోగుల రోడ్డును కాపాడతామని వాపోయారు. మెగా డిఎస్సీ నుంచి అవుట్ సోర్సింగ్ ఉద్యోగాలను మినహాయించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గిరి గిరిజన గురుకుల పాఠశాలకు సంబంధించినటువంటి బోధన సిబ్బంది దాదాపు నెల రోజుల నుంచి వాళ్ళు విధులను బహిష్కరిస్తూ వాళ్ళకు జరుగుతున్నటువంటి అన్యాయం పైన న్యాయం చేయాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి సైతం తెలియజేయడం జరిగింది. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అవుట్సోర్సింగ్ వాళ్ళని కాంట్రాక్ట్ ఉద్యోగులుగా మారిస్తే మళ్ళీ సోషల్ వెల్ఫేర్ అంటే ఎస్సీ గురుకుల పాఠశాల మరియు కేజీబీ స్కూల్కి సంబంధించిన వాళ్ళని న్యాయం జరిగింది. గిరిజన పాఠశాలలో పనిచేసినటువంటి ఉద్యోగులకు చాలా అన్యాయం జరుగుతుంది. గిరిజన మాస మానస పుత్రికలు అని చెప్పేసి గొప్పలు చెప్పుకున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు కాబట్టి ఆయనైనా ఇప్పటికి స్పందించి రెండు వేల ఇరవై రెండు పీఆర్సీ ప్రకారం వెంటనే వీళ్ళకి జీతాలు చెల్లించాలి. అలాగే వీళ్ళు ఉద్యోగ భద్రత కల్పించకపోతే మాత్రం వీళ్ళు బతుకులు చాలా అధ్వాన పరిస్థితుల్లో ఏర్పడే వాతావరణం ఉంది. కాబట్టి వీళ్ళు చేసినటువంటి ఉద్యమాలని ప్రభుత్వం వెంటి వెంటనే గుర్తెరిగి పదహారు వందల యాభై తొమ్మిది మంది ఉద్యోగులకు న్యాయం చేయాలి. అందులో అనంతపురం జిల్లా ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి నూట ఇరవై మంది గురుకుల పాఠశాలలకు సంబంధించినటువంటి సిబ్బందికి న్యాయం చేయకపోతే మాత్రం దళిత గిరిజన సంఘాల జేఏసీగా మేము వాళ్ళకు అండగా ఉండి చివరిదాకా పోరాడతామని చెప్పి తెలియజేస్తున్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా నూట అరవై ఒకటి గిరిజన ఆశ్రమ పాఠశాలలో గత పదహైదు ఇరవై సంవత్సరాలుగా పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్లో పనిచేస్తున్నటువంటి సిబ్బందికి, ప్రధానంగా టీచింగ్ ఫ్యాకల్టీకి కనీస వేతనాలు కూడా అమలు చేయట్లేదు. ఒకవైపు ఏమో విద్య శాశ్వతమైంది అని చెప్పేసి సుప్రీంకోర్టు చెప్తుంది. శాశ్వతమైన పనుల్లో శాశ్వత ఉద్యోగులు తప్ప కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉండకూడదని చెప్పేసి గతంలో సుప్రీంకోర్టు రాష్ట్ర ప్రభుత్వాలకు హెచ్చరిక చేసినప్పటికీ కూడా ఈరోజు సుప్రీంకోర్టు చెప్పినట్టు కూడా పట్టించుకునే పరిస్థితి లేదు. ఏదో ఎంతో రాజకీయ అనుభవం ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు ఈరోజు గొప్పలు చెప్పుకుంటున్నారు. అందుకని రాజకీయ అనుభవం ఏమైంది? ఈరోజు విద్య చెప్పేటువంటి గిరిజన ప్రాంతంలో వెనకబడినటువంటి కులాలకు సంబంధించినటువంటి గిరిజన ఆశ్రమ పాఠశాలలో పనిచేసేటువంటి ఆ సామాజిక తరగతులకు మీ న్యాయం, సామాజిక న్యాయం ఏమైందని చెప్పేసి ఈ సందర్భంగా అడగదలుచుకున్నాం. ఇప్పటికైనా కాంట్రాక్ట్ ఉద్యోగులుగా వాళ్ళు గుర్తించాలి, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి అని చెప్పేసి మేము సిఐటియుగా కోరుతున్నాం. వాళ్ళు వారు చేసేటువంటి పోరాటాలకు సిఐటి రాష్ట్ర వ్యాప్తంగా సంపూర్ణమైన మద్దతు ఇస్తాం, ఖచ్చితంగా ప్రత్యక్షంగా పాల్గొంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
సార్, నా పేరు సిహెచ్ లోకన్న, గిరిజన అవుట్సోర్సింగ్ ఉపాధ్యాయుల జిల్లా అధ్యక్షుడు. సార్, మా ప్రధానమైనటువంటి డిమాండ్లు ఏమిటంటే, ముఖ్యంగా ఇరవై రెండు పిఆర్సీని అమలు చేయాలి, కాంట్రాక్ట్లోకి మార్చాలి. ఏ విధంగా కాంట్రాక్ట్లోకి మార్చాలంటే మేము అందరూ ఎలిజిబుల్తోనే శాంక్షన్ పోస్ట్లో జాయిన్ అయినాం సార్. ఖచ్చి ముఖ్యంగా ప్రధానమైనటువంటి డిమాండ్లలో ఇవి రెండు మాకు నెరవేరిస్తే మా ఉద్యమాన్ని విరమించుకోవడానికి కూడా ప్రయత్నం చేస్తున్నాం. ముఖ్యంగా ఏమి, చంద్రబాబు నాయుడు గారి యొక్క మానస పుత్రిక గురుకులాలు, ఆయన పెట్టినటువంటి గురుకులాల్లోనే మేము రెండు వేల పదహారులో జాయిన్ అయినాము. ఇంకా ఇరవై నాలుగులో కూడా రెండు వేల నాలుగులో కూడా జాయిన్ అయినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. దాదాపు మేము ఐదు సంవత్సరాల నుంచి పదహైదు సంవత్సరాలు, ఇరవై సంవత్సరాల వరకు గిరిజన సంక్షేమ గురుకుల స్కూల్లో కానీ కళాశాలలో కానీ వర్క్ చేస్తున్నాం మేము. కానీ మాకు అప్పటి నుంచి రెండు వేల పదిహేడు పిఆర్సీ తప్ప మాకు ఇప్పటి వరకు రూపాయి కూడా పెంచలేదు. కావున ఇప్పుడు ఈ ఉద్యమ బాట పట్టడానికి కారణం, ప్రధాన కారణం ఏమంటే మెగా డిఎస్సిలో పదకొండు వందల నలభై మూడు పోస్టులను కలిపారు. వెంటనే ప్రభుత్వం వాటిని విరమించుకోవాలి. ఎందువల్లంటే దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి మనం మేము వర్క్ చేస్తున్నాము గిరిజన సంక్షేమ శాఖలో ఉపాధ్యాయులుగా. మాకిన అక్కడ రెగ్యులర్ టీచర్లు వస్తే డిఎస్సి ద్వారా నింపితే మా బ్రతుకులు రోడ్డును పడతాయి, మా పిల్లల చదువులు అన్యాయం అయిపోతాయి. వీటిపైన ఆధారపడి మేము జీవిస్తున్నాము. కావున ప్ర ప్రధానమైనటువంటి డిమాండ్లో భాగంగా మమ్మల్ని వెంటనే సిఆర్టీలు చేసి రెండు వేల ఇరవై రెండు పిఆర్సీ ప్రకారము జీతాలు ఇవ్వాలి అని ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం.
నేను గిరిజన గురుకుల ఉపాధ్యాయులు ఉపాధ్యాయునిగా పనిచేస్తున్నాను. మన రాష్ట్రంలో పదహైదు వందల యాభై తొమ్మిది మంది ఉపాధ్యాయులు ఉన్నారు. అందులో గవర్నమెంట్కి మేము రిప్రజెంటేషన్ ఇచ్చాం. ఏమని అంటే మాకు న్యాయమైన డిమాండ్లు పరిష్కరించకపోతే మేము విధులకు హాజరు కామనేసి నోటీసులు ఇచ్చాం పదహైదు రోజుల ముందుగానే. మా గిరిజన అధికారులు కానీ మా సంబంధిత అధికారులు కానీ నోటీసులు ఇచ్చి మేము ముప్పై ఒక్క రోజులు అవుతుంది నిరసన తెలియజేసి మా సమస్యలు ఇంతవరకు ఎటువంటి ప్రభుత్వ అధికారులు కూడా పట్టించుకోకపోగా విద్యాలయాల్లో స్కూళ్ళలో విద్యార్థులు అల్లకొల్లలమవుతున్నారు. వాళ్ళకి టీచర్ లేక ఒకే ఒక ప్రిన్సిపాల్తో అన్ని స్కూల్స్ నడుస్తున్నాయి. ఈ విద్యా వ్యవస్థలో విద్యార్థులు చాలా నష్టపోతున్నారు. ఉపాధ్యాయులేమో రోడ్లెంబడి తిరుగుతున్నారు న్యాయం చేయమనేసి. ప్రభుత్వం ఇంతవరకు పట్టించుకోకపోగా మమ్మల్ని కాంట్రాక్ట్ చేయమని అడుగుతున్నాము. అదే రెండు సంవత్సరాలుగా పనిచేసిన కేజీబీవీ స్కూల్స్ కావచ్చు, మోడల్ స్కూల్స్ కావచ్చు, గత ప్రభుత్వము టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ వాళ్ళకి కాంట్రాక్ట్ చేయడం జరిగింది. మేము గత పదహైదు ఏండ్లుగా గిరిజన గురుకులం నమ్ముకొని పనిచేస్తున్నాము. మా న్యాయమైన డిమాండ్ వాళ్ళలాగా మాకు కూడా కాంట్రాక్ట్ చేయమని అడుగుతుంటే మా సమస్యను పరిష్కరించకపోగా ముప్పై రెండు రోజులు ఉపాధ్యాయులు ముప్పై తిప్పులు పడుతున్న ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఈ ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నాము. ఇప్పటికైనా ప్రభుత్వ అధికారులు మేల్కొని మా పదహారు వందల యాభై తొమ్మిది మంది కుటుంబాలని ఆదుకోవాలని మేము సవినయంగా కోరుకుంటున్నాము. మా న్యాయమైన డిమాండ్ ఒక్కటే, కాంట్రాక్ట్ చేయమని అడుగుతున్నాము. మిగతా గురుకులాల్లో ఎలా చేశారో మాకు అదే విధంగా చేయమని అడుగుతున్నాము. దయచేసి మమ్మల్ని అవుట్సోర్సింగ్ ఉపాధ్యాయుల నుంచి తొలగించి మమ్మల్ని కాంట్రాక్ట్గా కన్వర్ట్ చేయమనేసి ప్రభుత్వాన్ని సవినయంగా విన్నవించుకుంటున్నాను.
నమస్కారం సార్.
గత నెల రోజులు అవుతుంది మా పిల్లలు హాస్టల్లో చదువుతున్నారు. కానీ ఏ టీచర్స్ అయితే హాస్టల్లో లేరు. ఇప్పుడు వాళ్ళకి చదువు చెప్పే నాదురైతే ఒక్కరు లేరు. ఇప్పుడు మూడు నెలలు పోతే టెన్త్ క్లాస్ ఎగ్జామ్ జరుగుతున్నాయి. వాళ్ళకి ఏ విధంగా చదువుకుంటారు, ఏ విధంగా ఉంటారు వాళ్ళు? కనీసం అక్కడికి వెళ్ళి ఉంటే ఏం రెస్పాండ్ అవ్వట్లేదు. ప్రిన్సిపాల్ కానీ చెప్పారు ఒక మూడు రోజులు మీకు టీచర్స్ వస్తారని చెప్పేసి. నెల అవుతున్నా కానీ టీచర్స్ అందరికీ ధర్నాలు చేస్తున్నారు. కానీ అక్కడ పిల్లలు హాస్టల్లో ఒంటరిగానే ఉన్నారు సార్. ఇప్పుడు చదివే పిల్లలకి ఎగ్జామ్స్ ఇంకా త్రీ మంత్స్ పోతే ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. వాళ్ళు ఏ విధంగా ఎగ్జామ్స్ రాయాలి? ఇప్పుడు ఇక్కడున్న టీచర్స్కి అందరికీ న్యాయం జరిగితేనే కదా అక్కడ పిల్లలకు న్యాయం జరుగుతుంది. దయచేసి మీకు ఈ విన్నపం ప్రభుత్వానికి ఏం చెప్తున్నానంటే, ఇక్కడ మా పిల్లలకి న్యాయం చేయండి, ఇక్కడ టీచర్స్కి న్యాయం చేయాలని నేను కోరుకుంటున్నాను.
ప్రభుత్వం దృష్టికి తీసుకున్నాము. ఇప్పుడు ఇప్పుడు కూడా ఈసారి కూడా ఈరోజు సాయంత్రం కూడా మళ్ళీ ప్రభుత్వం దృష్టికి కూడా ఈ అర్జీని పంపడం జరుగుతుంది.
అంటే రిప్లై రాలేదా సార్ గతంలో ప్రభుత్వాన్ని దృష్టికి తీసుకు?
అంటే అక్కడ చర్చలు వీళ్ళే చేస్తున్నారు. మళ్ళీ ఇప్పుడు మాట్లాడతాం మళ్ళీ వీళ్ళతో. సార్ వచ్చినారు, మనకు ముప్పై నాలుగు మంది రా ముప్పై ఆరు మంది రావాలా సబ్జెక్ట్ టీచర్లు, పదిహేడు మంది వచ్చినారు. పార్షియల్గా క్లాసులు జరుగుతున్నాయి అక్కడ.
వీళ్ళని రిక్రూట్మెంట్ గతంలో ఎట్లా తీసుకున్నారు సార్? రిక్రూట్మెంట్ ఎట్లా తీసుకున్నారు వీళ్ళని?
అంటే హాస్టల్స్ని కన్వర్ట్ చేయడం జరిగింది స్కూల్స్గా. అప్పుడు లోకల్గా తీసుకున్నారు. వీళ్ళు డిమాండ్స్ పాలసీ మ్యాటర్, అంటే మన లోకల్గా డిమాండ్స్ కాదు ఇవి.